హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు సేల్స్ జరిగిపోయిందంట. ఎన్ని గొర్రెలు ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఈ గొర్రెలు అండి, ఒకసారి క్లారిటీగా చూడండి. పిల్లలు ఇక్కడైతే ఒక పిల్ల కనిపిస్తుంది. నాకు తెలిసి ఒక 2-3 పిల్లలు ఉన్నట్లున్నాయి. పిల్లలు అయితే ఏం పెద్దగా లేవు. కొన్ని సూడు గొర్రెలు కూడా ఉన్నాయి ఇందులో. సూడి ఉన్నాయి, లేత సూడులు ఉన్నాయి, నిండు సూళ్ళు కూడా ఉన్నాయి. ఇది కూడా కొద్దిగా మంచిగా ఉంది సూడు. అగో అది కొద్దిగా సూడు మంచిగా కనిపిస్తుంది. కొన్ని లేత సూళ్ళు ఉన్నాయి, నిండు సూళ్ళు ఎక్కువగా కూడా 4-5 నెలల సూళ్ళు ఎక్కువగానే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. కొన్నది ఆ బాబాయ్ అంట, అమ్మిన వాళ్ళైతే వీళ్ళు. ఎంత చెప్పారు బేరం ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని గొర్రెలు అండి ఇవి? 16 గొర్రెలు. 16 గొర్రెలకు 3 పిల్లలే వచ్చాయి. నేను చెప్పా కదా 2 3 వచ్చాయని.
28.5.
ఎంత చెప్పారు మీరు చెప్పడం?
32,000 చెప్పిండు.
32,000 చెప్తే 28,500కి ఫైనల్ అయిపోయిందంట. 3 పిల్లలు కూడా ఈ సైజులు ఉన్నాయి. అక్కడ ఉన్న పిల్ల అయితే కొంచెం పెద్దగా ఉంది, అది చిన్న సైజు పిల్ల.
ఇది కూడా పిల్లకందే.
కొన్న ఆయన ఏది? ఇదా? ఇది కూడా పిల్ల కింద. 3 పిల్లలే చెప్పారు, 4 వచ్చినాయా?
మూడే. అదిగో అది ఆడ ఒకటి ఉంది.
అవును,
అది పొడేలు, అదే ఒకటి, అది కూడా పిల్ల.
అక్కడ పడుకుంది, అక్కడ ఒకటి పడుకుంది మేక పిల్ల.
అది కాదులే.
ఓకే, అది చిన్న పిల్ల మేక పిల్ల అంట పడుకుందిగా, మనకు అర్థం కాలేదు. ఇది ఒక పిల్ల ప్లస్ అదొక పిల్ల, ఇది 3 పిల్లలు. చెప్పడం అయితే 32,000 చెప్తే 28,500 అంతేనా? 28,500, 28,300. ఏ ఊరు బాబాయ్? గొల్లగూడెం, బొర్రగూడెం, బొర్రగూడెం అంట.
మరొకటి.
ఇక్కడ దగ్గరే. 23,500కి ఫైనల్ అయిపోయింది. 23,000 కాదు, 28,300. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.